లోక్ అదాలత్లో పరస్పర అంగీకారంతో ఎక్కువ కేసులు పరిష్కారానికి కృషి చేయాలని జిల్లా ప్రధాన న్యాయమూర్తి కె ప్రభాకర్రావు సూచించారు. సమస్యాత్మకమైన వాటి జోలికి పోకుండా పరస్పర అవగాహనతో కేసుల పరిష్కారానికి ముందుకు వచ్చేవారికే ఎంపిక చేసుకోవాలని సూచించారు. వచ్చే నెల 28న నిర్వహించనున్న జాతీయ లోక్ అదాలత్ సన్నాహక సమావేశాన్ని బుధవారం కోర్టు హాల్లో పోలీసు అధికారులు నిర్వహించారు. ఈ సందర్భంగా పోలీసు అధికారులతో కేసుల పరిష్కారంపై సమీక్షించారు.
సీసీ చేసాం సార్. చిన్న సబ్మిషన్ సార్. ఈ టీడీ కేసులలో మెంబర్స్ ఎవరైనా ఫైన్ కట్టడానికి సబ్మిషన్.
వాడు వచ్చి
ఇది 80 కేసు. దాంట్లో 34 కేసెస్లో అమౌంట్ హోల్డ్ అయింది.